హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను మీ లక్ష్మణ్ సార్. డియర్ స్టూడెంట్స్, మీలో చాలామంది ఈ రైల్వే ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో మీ అందరూ కూడా 2024వ సంవత్సరం చివరికి వచ్చేసరికి ఎలా అయినా కానీ రైల్వే ఉద్యోగంలో స్థిరపడాలి అనే ఒక కుతూహలం, ఒక ఆశతో మీరందరూ కూడా మీ యొక్క ప్రిపరేషన్ అనేది ప్రారంభించారు. అయితే ఈసారి ఎగ్జామ్ రాయబోతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఆస్పిరెంట్స్కి వస్తున్నటువంటి ప్రతి ప్రతి చిన్న విషయం కూడా ఒక సవాల్గానే మారుతూ ఉంటుందని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఈసారి 2024వ సంవత్సరానికి గాను మనకి ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి నోటిఫికేషన్లో భాగంగా ఫర్ ఎగ్జాంపుల్ మనకి గ్రేడ్ 3 ఉందండి. ఈ గ్రేడ్ 3 నోటిఫికేషన్ కోసం మీలో చాలామంది ప్రిపేర్ అవుతున్నారు. మీలో ఎంతమంది ప్రిపేర్ అవుతున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. సో ఈ గ్రేడ్ 3 ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఇగోండి, దీనికి కూడా ఒక రకంగా చెప్పాలంటే ఈ గ్రేడ్ 3 నోటిఫికేషన్స్కి చాలామంది కొత్త అభ్యర్థులు ఉన్నారు. అదేవిధంగా చాలామంది సీనియర్ ఆస్పిరెంట్స్ కూడా మీలో చాలామంది ఉన్నారు. మరి ఈ కొత్త అభ్యర్థులు ఉన్నారు, సీనియర్లు కూడా ఉన్నారు. దాదాపుగా మనకి ఈ టెక్నికల్ సంబంధించినటువంటి అప్లికేషన్స్కి వచ్చేసరికి దాదాపుగా 40 లక్షల అప్లికేషన్స్ వెళ్ళడం జరిగింది, దాదాపుగా చెప్తున్నాను. సో 40 లక్షల అప్లికేషన్స్ అనేవి మనకి గ్రేడ్ 3 కనబడుతూ ఉన్నాయంటే మీరు కాంపిటీషన్ అనేది ఎంత ఉందనేది ఒకసారి మీరు గమనించండి. అయితే ఈ కాంపిటీషన్లో భాగంగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ 100% మనం తీసుకుంటే, 100% మనకి టోటల్ అప్లికెంట్స్ మనం తీసుకుంటే మీకు 100%లో పూర్తి స్థాయిలోనే 25% మంది మాత్రమే మీ యొక్క ఈ రైల్వే ప్రయాణంలో పోటీకి రావడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి నేను అనాలిసిస్ చేసి చెప్తా ఉన్నా. మరి ఎందుకు సార్ ఇదంతా కానంటే ఇక్కడ ఈ 100%లోనే మనకు వచ్చేసరికి దాదాపుగా ఒక 25% పీపుల్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా జస్ట్ అర్హత ఉంది కాబట్టి, ఈ అర్హత ఉంది కాబట్టి అప్లై చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు. మరి ఇందులోనే చాలామంది అసలు ఈ నోటిఫికేషన్ సంబంధించి ఇప్పుడు కూడా అప్లై చేయడం అయితే చేశారు, కానీ ఈ నోటిఫికేషన్ సంబంధించి పూర్తిగా అసలు ఇందులో ఏ సబ్జెక్టులు ఉంటాయి, ఏంది, what is what అని డీటెయిల్స్ కూడా తెలియనటువంటి అభ్యర్థులు చాలామంది ఉన్నారు. మరి మరొక 25% తీసుకుంటే అర్హత ఉండి ఈ చాలామంది అభ్యర్థులు మనకి కొత్త వారు కనబడతా ఉంటారండి. కొత్త అభ్యర్థులు, ఓకేనా? కొత్త అభ్యర్థులు అంటే ఈ మధ్యనే, అంటే వీళ్ళందరూ ఇక్కడ జస్ట్ అర్హత ఉన్న వాళ్ళు, వీళ్ళు కొత్త వాళ్ళు అయిన చదివే వాళ్ళు ఒక 25% ఉంటారు సార్, ఒక 25%. అయితే ఈ కొత్త వాళ్ళందరూ మీకు పోటీయా అంటే కనుక ఈ కొత్త వాళ్ళు ఉండొచ్చు సిన్సియర్ ఆస్పిరెంట్స్, కానీ వీళ్ళైతే సిన్సియర్గా ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్స్కి ఎవరికి కూడా వీళ్ళు పోటీ కాదనే చెప్పాలి. సో 50% పూర్తయింది. ఈ 50% మనకి మిగిలి ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ 50%లో ఇక్కడ నేనైతే ఒక 25% పీపుల్ ఎవరైతే ఉన్నారో వీరికి సిన్సియర్గా చదివినప్పటికి కానీ మనకి ఏంటంటే స్ట్రాటజీ లోపాలు కానీ, ఏ పుస్తకాలు చదవకో తెలవక కానీ, లేదంటే పాత పుస్తకాలు చదవడం వల్ల కానీ, పూర్తిగా అవగాహన లేకపోవడం కానీ, వాళ్ళకి సోర్స్ వనరు లేకపోవడం వల్ల కానీ, లేకపోతే ఇంకా ఇతరత్ర కారణాల ద్వారా ఈ 25% మీకు పోటీ కాకపోవచ్చు. కానీ ఒక 25% పీపుల్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు మాత్రం మీకు ఖచ్చితంగా 25% పీపుల్ ఎవరైతే ఉన్నారో మీకు 100కి 100% సిన్సియర్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఈ సిన్సియర్ ఆస్పిరెంట్స్కి 100కి 100% పోటీగా నిలుస్తారని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. అంటే మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా మీరు 25% ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వీళ్ళకి మాత్రమే పోటీ. కాబట్టి 40 లక్షల అప్లికెంట్సా లేకపోతే 50 లక్షల అప్లికెంట్స్ అనే విషయాన్ని మీద మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. అయితే ఈ రైల్వే ఎగ్జామ్స్కి ఎట్లా మనం సిద్ధం కావాలి అంటే ఎట్లా మనం ఈ ఎగ్జామ్స్కి మొదటి ప్రయత్నంలోనే విజయం సాధించడం ఎలా అనేది ఇక్కడ ఇంపార్టెంట్ అండి. ఎలాంటి ఆస్పిరెంట్ అయినా కానీ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఎలా సిద్ధం కావాలన్నా ఎలాంటి ఆస్పిరెంట్ అయినా కానీ రైల్వేలో ఉద్యోగం సాధించాలంటే ఇప్పటికి మనకి మించిపోయినట్టు సమయం ఏది లేదు. ఇది మే కాబట్టి June, July, August, September, October. So October December exam అన్నారు కాబట్టి 5 రోజులు మనకి సమయం ఉంది. కాబట్టి 5 రోజుల సమయం ఉంది, సారీ 5 నెలల సమయం ఉంది. 5 నెలలు అంటే దాదాపుగా 150 రోజులు అండి. 150 రోజులు ఉన్నాయి. సో రోజుకు మీరు 10 గంటలు చదివినట్టయితే మీ చేతిలో 1500 గంటల సమయం అనేది మీ దగ్గర ఉంది. సో మీ బంగారు భవిష్యత్ అనేది ఏదైతే మీరు అనుకున్నటువంటి రైల్వే కొలువులు ఉండాలంటే మీకున్నటువంటి ఈ 1500 గంటలనే మనం టార్గెట్ తీసుకోవాలండి. మరి పార్ట్ టైం చేసేటోళ్ళు, మరి హౌస్ వైఫ్స్, లేకపోతే ప్రైవేట్ స్కూల్లో టీచర్స్ ఎవరైతే ఉన్నారో, ఇట్లా ఎంప్లాయీస్ చేసే ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో వీళ్ళందరికీ 1500 గంటలు ఉంటాయంటే వీళ్ళందరిలో దాదాపుగా 10 గంటల సమయంలో కాస్త వీళ్ళందరికీ మిగిలేది దాదాపుగా రోజుకి 5 గంటల సమయం ఉంటే వీళ్ళ జీవితం డిసైడ్ అవ్వడానికి కేవలం 750 గంటలు ఉంది. కానీ మీకు ఒక విషయం తెలుసా, ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తూ పార్ట్ టైమ్స్ చేస్తూ హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉన్నారో, టైం తక్కువ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళే మీకు నిజమైనటువంటి పోటీ అని చెప్పేసి నేను అంటా ఉన్నా. ఎందుకు నిజమైన పోటీ అని చెప్పేసి నేను అంటా ఉన్నానంటే వాళ్ళే యాక్చువల్గా 10 గంటల సమయం ఉండే వాళ్ళకన్నా, ఈ 10 గంటల సమయం ఉండే వాళ్ళకన్నా 5 గంటల సమయం ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో కసితో చదువుతా ఉంటారన్నమాట. అంటే మీకు 10 గంటల సమయం ఇది మీరు వినియోగించుకోకపోవచ్చేమో కానీ 5 గంటల సమయం ఉన్నవారు మాత్రం కసి కసిగా చదువుతూ ఉంటారు. ఎందుకంటే హౌస్ వైఫ్స్ కానీ అండ్ చాలామంది పార్ట్ టైమ్స్ చేసేటోళ్ళు ఎవరైతే ఉన్నారో, మన దగ్గర చాలామంది తెలంగాణ పిల్లలు ఎవరైతే ఉన్నారో పార్ట్ టైం చేసుకుంటూ చదివే వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా కష్టపడతా ఉన్నారు. ఆంధ్ర వాళ్ళు కూడా చాలా కష్టపడతా ఉన్నారు, ఆంధ్ర పిల్లలు కూడా. సో అందరూ కూడా ఇంత హార్డ్ వర్క్ చేస్తా ఉన్నారు, రైటే. హార్డ్ వర్క్ తగ్గట్టుగా ప్రణాళిక ఉందా లేదా అనేది మీరు క్వశ్చన్ చేసుకోండి. ప్రణాళిక సో ఒకటే గుర్తుపెట్టి, పొద్దున్న మీరు 6 గంటలు లేచిన దగ్గర నుంచి మీరు ఎన్ని గంటలు లేస్తారో అన్ని గంటలు లేచిన దగ్గర నుంచి ప్రతిరోజు మీరు టార్గెట్ పెట్టుకోవాలి. ఈరోజు ఏం చదవాలి, ఈరోజు ఏం చదవకూడదు, ఈరోజు నేను కంప్లీట్ చేయాల్సిన టాస్క్ ఏది, ఈరోజు మీరు అనుకుని చదవడం పూర్తి అవ్వకపోతే అది పూర్తి అయ్యేదాకా ఆ నైట్ ఏ టైం అయినా కూర్చొని చదివితే కనుక విజయం సాధించే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. మరి ఈ పరీక్షని ఎవరు రాయగలరు సార్ అంటే నేనేమంటా అంటే కాంపిటేటివ్కి, ఈ కాంపిటేటివ్ ప్రపంచం, పోటీ ప్రపంచానికి ఎవరైతే కొత్త వారు ఉన్నారో ఈ కొత్త వారు చాలామంది ఎలా ఆలోచిస్తారంటే, ఉద్యోగం రావాలని లేదు కానీ, ఉద్యోగం రావాలని లేదు కానీ ఒక ప్రయత్నం చేస్తే పోలా, ఆ ప్రయత్నంలో భాగంగా ఓడిపోతే ఓడిపోతాం, గెలిస్తే గెలుస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. అయితే నేనేమంటున్నా అంటే, ఇక్కడ మొదటిసారి మీరు ప్రయత్నించినా కానీ మీ యొక్క ఎఫర్ట్స్ అనేది 100% ఎఫర్ట్స్ పెడితే మీరు విజయం సాధించకపోయినప్పటికీ ఒక 1% అనేది మీ విజయానికి దగ్గరగా చేరుకుంటారు. ఒక 1%లో పోతే పోవచ్చేమో కానీ మీ విజయానికి దగ్గరగా చేరుకుంటారు అన్నమాట. మరి ఈ పరీక్ష రాయాలంటే, రైల్వే పరీక్షలు సాధించాలంటే ఇక్కడ మాతో పాటు పనిచేసినట్టు కొలీగ్స్ ఉన్నారు. రైల్వే జాబ్ అనేది నా డ్రీమ్ సార్ అని చెప్తా ఎప్పటికప్పుడు చెప్తా ఉంటారు. ఇక్కడ నేనేమంటా అంటే, ఈ డ్రీమ్ అనేది ఏదైతుందో ఈ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవాలంటే ఎవరు రాయగలరంటే పూర్తి స్థాయిలో సంసిద్ధత కలిగి ఉండాలా. అంటే ఏంటంటే ఎగ్జామ్ పట్ల అవేర్నెస్ ఉండాలా, ఏం చదవాలో తెలుసుకోవాలి, ఏం చదవకూడదో తెలుసుకోవాలి, ఏ పుస్తకాలు చదవాలో తెలుసుకోవాలి, ఎన్ని గంటలు చదవాలో తెలుసుకోవాలి, ఎగ్జామ్స్ ఎప్పుడు రాయాలో తెలుసుకోవాలి, రివిజన్ ఎప్పుడు రాయాలో తెలుసుకోవాలి, రివిజన్ ఎప్పుడు చేయాలో తెలుసుకోవాలా, నోట్స్ ఎట్లా రాయాలని తెలుసుకోవాలా. సో ఈ 7 ప్రణాళికలు ఏవైతున్నాయో మనకి రివిజన్ చేయడము, చదవడము, ఏ పుస్తకాలు చదవాలి, ఎలా చదవాలి, ఏ పాఠాలు చదవాలి, ఏ పాఠాలు చదివితే ఎక్కువ వెయిటేజ్ ఉంటుంది, అదేవిధంగా ఏ పాఠాలు చదవడం ద్వారా మనకి రిపీటెడ్ ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. రిపీటెడ్ ప్రశ్నలు అంటే మనం గత వీడియోలో కూడా చెప్పినాం ఎట్లా రిపీట్ అవుతున్నాయి అని చెప్పేసి. సో ఇక్కడ ఈ 7 సిద్ధాంతాలు ఏవైతే నేను చెప్పాను, ఈ 7 పట్ల అవగాహన ఉంటే కనుక వీళ్ళందరూ రైల్వే ఎగ్జామ్లో ఉద్యోగం సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మీరు పూర్తి స్థాయిలో సిలబస్ మీద పూర్తి స్థాయిలో మీకు అవగాహన అనేది చాలా అవసరము. అవగాహన అంటే నేనేమంటా అంటే, ఎప్పుడైనా ఉద్యోగం సాధించాలి అనుకునే ఆస్పిరెంట్స్కి ఎప్పుడు కూడా పూర్తి స్థాయిలో మీకు సిలబస్ మీద, సిలబస్ షీట్ ఏదైతుందో ఈ సిలబస్ షీట్ మీద మీకు అవగాహన ఉండాలి. అంటే what they have mention on the notification, నోటిఫికేషన్లో వాళ్ళ సిలబస్ గురించి ఏమి మెన్షన్ చేశారో తెలుసుకుంటే అక్కడ ఉన్నటువంటి పారామీటర్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని దాటి వెళ్తాడా లేదా అనే విషయం మీకు ఒక అవగాహన వస్తుంది. అయితే చాలామంది ఈ ప్రిపరేషన్ చేస్తున్న మిస్టేక్ ఏంటంటే, ఈ రైల్వేకి ప్రిపేర్ అయ్యే అభ్యర్థి అందరూ కూడా చాలామంది చేస్తున్నటువంటి మిస్టేక్స్ ఏంటంటే ఈ ప్రీవియస్ పేపర్ సాల్వ్ చేస్తూ ఉన్నారు. అయ్యా నేనేమంటా అంటే ఈ ప్రీవియస్ పేపర్ సాల్వ్ చేయడం ద్వారా మీకు ఉద్యోగం వస్తుందంటే ఉద్యోగం రాదు. కానీ నేనేమంటా అంటే మీకు కావాల్సినటువంటి అవగాహన ఏదైతుందో క్వశ్చన్స్ ఎలా ఇస్తున్నాడో తెలుసుకోవడానికి ప్రీవియస్ పేపర్స్ తప్ప మీకు ఉద్యోగం తెచ్చిపెట్టేవైతే కనుక ప్రీవియస్ పేపర్స్ కాదు అని చెప్పేసి నేను మరొకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతా ఉన్నారు, ఎవరు రాయగలరంటే మీకు చెప్పినటువంటి ఈ ఆస్పెక్ట్స్ ఎట్లా చదవాలి, ఏంది సిలబస్ మీద అవగాహన ఉంటే కనుక ఖచ్చితంగా సక్సెస్ అవడానికి అవకాశం ఉంది. మరి ఎవరికి విజయం సాధ్యం అనే ఇక్కడ క్వశ్చన్ మరొకటిని మెన్షన్ చేయడం జరిగింది. ఎవరికి విజయం సాధ్యం అంటే నేనేమంటా అంటే ప్రతిరోజు కూడా గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు కూడా మీకు మైక్రో టార్గెట్స్ ఉండాలి. మైక్రో టార్గెట్స్ అంటే ఏందండి, మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక రోజులో 10 గంటలు చదవాలి అని నేను చెప్తా ఉన్నా కదండి. 10 గంటల సమయంలో మీరు చేయాల్సింది ఏందయ్యా అంటే ఈ 10 గంటలలో మీరు 7 గంటల సేపు చదివినట్లయితే, ప్రతిరోజు మీరు 7 గంటల సేపు చదివినట్లయితే మిగిలిన ఉన్నటువంటి 3 గంటలలో ఈ 7 గంటలు ఏదైతే చదివారో 7 గంటలలోనే చదివినటువంటి ఏదైతే ఉందో ఈ మిగిలినటువంటి 3 గంటల్లో 2 గంటలు మీరు పూర్తి స్థాయిలో రివిజన్ చేయాలండి. ఖచ్చితంగా రివిజన్ చేయాలి, ఖచ్చితంగా రివిజన్ చేయాలి. రివిజన్ చేసిన తర్వాత మీకున్నటువంటి 3 గంటల్లో మరొక గంట ఏదైతే మిగిలిందో ఈ గంటలో మీరు ఏంటంటే ప్రీవియస్ క్వశ్చన్స్ అంటే మీరు ఈరోజు చదివినటువంటి టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఆ టాపిక్స్ మీద ప్రీవియస్ క్వశ్చన్స్ ఎలా ఇచ్చాడు ఏంటని మీరు తెలుసుకుంటే మీకు ఈజీగా అప్రోచ్ అనేది పెరుగుతూ ఉంటుంది. అయితే ఇలా ప్రతిరోజు కూడా కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. కాంపిటేటివ్ రంగంలో ఉద్యోగం సాధించాలంటే నిరంతరమైనటువంటి నిరంతర కృషి అనేది ఉండాలి, కంటిన్యూస్ ఎఫర్ట్స్ అనేవి ఉండాలి. ఇంకొకటి ఏంటంటే నీకు పండగలను విడిచిపెట్టే సత్తా ఉండాలా. పండగలు, పబ్బాలు, అమ్మ నాన్న, చుట్టాలు, బంధువులు, లేకపోతే ఎదిరింటి వాడు ఏదో అన్నాడని, పక్కింటి వాడు ఏదో అన్నాడని చెప్పి, వెనకింటి వాడు ఏదో అన్నాడని చెప్పి, ఇవన్నీ మైండ్లోంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ డిలీట్ చేసేసేయండి. మైండ్లో డిలీట్ చేసేసి నీవు విజయం సాధిస్తే నిన్ను కాదనుకునే ప్రతి వాడు నీ దగ్గరికి వస్తూ ఉంటాడు అనమాట. అదే నువ్వు విజయం సాధించకపోతే నీ పక్కింటి వాళ్ళు, నీ ఇంట్లో వాళ్ళు, నీ పిన్ని, నీ బాబాయ్, మన బంధువులే మనకు శత్రువులు అనమాట. వీళ్ళ చాలు మన జీవితాన్ని వెనక్కి లాక్కుంటూ పోతారన్నమాట. అందుకే నేనేమంటానంటే సక్సెస్ అయ్యేదాకా నిరంతర శ్రమ, కఠోరమైనటువంటి శ్రమ ఉండాలా. అదేవిధంగా స్మార్ట్ వర్క్ అవసరం అమ్మా. స్మార్ట్ వర్క్ నేను పదే పదే చెప్తా ఉంటా. స్మార్ట్ వర్క్ ఎందుకు సార్ ఈ స్మార్ట్ వర్క్ అవసరం అంటే, అందరిలాగా రోజంతా గంటల తరబడి చదవడం కాకుండా ఏం చదవాలో తెలుసుకొని చదివి, ఎలా చదవాలో తెలుసుకుంటే కనుక, ఎలా రివిజన్ చేయాలో చేస్తే కనుక సక్సెస్ అవుతూ ఉంటారు. అంటే నేనేమంటే ఎవరికి విజయం సాధిస్తారంటే, ఎవరు విజయం సాధిస్తారంటే ఖచ్చితంగా విజయం సాధించాలంటే ప్రతిరోజు మీరు ఏవైతే చదివారో అది రివిజన్ పడాలి. రివిజన్ పడితే ఖచ్చితంగా విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అర్థమైందండి? తర్వాత ఎలా చదవాలని చెప్తా ఉన్నా, ఎలా చదవాలని కూడా మీకు చెప్పానండి. రివిజన్తో పాటుగా మీరు ఎవరైతే ఏం చదువుతారంటే నేనేమంటా అంటే మీ రైల్వే ఎగ్జామ్స్లో, ఈ రైల్వే ఎగ్జామ్స్లో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎక్కువ మాట్లాడేది ఏదండి, జనరల్ సైన్స్ గురించి మాట్లాడుతూ ఉన్నా. సో ఈ గ్రేడ్ 3కి వచ్చేసరికి జనరల్ సైన్స్ వెయిటేజ్ ఎక్కువ, మరి ఆర్పిఎఫ్ ఏఎల్పి టెక్నీషియన్స్కి వచ్చేసరికి, మిగతా ఎగ్జామ్స్కి వచ్చేసరికి జనరల్ అవేర్నెస్ కూడా వెయిటేజ్ ఉంది. మరి ఈ జనరల్ సైన్స్కి వచ్చేసరికి నేను ఏమంటే మొదటి నుంచి మీకు చాలా వీడియోస్ నేను చెబుతూనే ఉన్నా, NCERT పుస్తకాలు చదవాలి అని చెప్పి నీకు ఛాలెంజ్ చేసి కూడా చెప్పాను. సో ఏ క్లాస్ నుంచి వచ్చిందో కూడా నేను చెప్తామో వాట్సాప్లో పెట్టండి నేను చెప్తా ఉన్నాను. ఎందుకు నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నానంటే గతంలో జరిగినటువంటి పరీక్షలు అన్ని పేపర్లను సాల్వ్ చేసిన తర్వాత నేను తెలుసుకుంది ఏంటంటే ఈ NCERT నుండి ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. అండ్ మార్కెట్లో దొరికినటువంటి పెద్ద పెద్ద పుస్తకాలు, గ్రంథాలు ఏవైతే పాత పుస్తకాలు ఉన్నాయో, ఎవరో గతంలో చదివి సక్సెస్ అయిన పుస్తకాలు అవన్నీ తెచ్చుకుని కూర్చొని చదువుకుంటే అదొక బ్లైండ్ థాట్ తప్ప ఇంకేమీ కాదు. ఇక్కడ పుస్తకాలు అప్డేట్ అవ్వడం కాదు, మనం అప్డేట్ కావాలా. పుస్తకాలు అప్డేట్ ఏముందండి, కలర్ ఫోటో మారిపోతూ ఉంటుంది, మీద వెనకాల ముందు కవర్ పేజ్ మారిపోతూ ఉంటుంది. కానీ నీలో అప్డేట్ అనేది రావాలి, నీలో నీవు అప్డేట్ అవ్వాలి, సిలబస్కి నువ్వు అడాప్ట్ అవ్వాలి. అడాప్ట్ అయితే కనుక సక్సెస్ రావడానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయండి. అండ్ అదేవిధంగా మరి మొదటి ప్రయత్నంలో జాబ్ సాధించాలంటే ఇక్కడ చూడండి, ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను, చాలామంది సీనియర్ ఆస్పిరెంట్స్ ఉంటారు. చాలామంది సీనియర్ ఆస్పిరెంట్స్ అంటే 2019, అదేవిధంగా 2018, అదేవిధంగా 2014లోని కొంచెం కాస్త ఎక్కువ సంఖ్యతో రైల్వేలో నోటిఫికేషన్స్ రావడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్స్కి వచ్చే సీనియర్లు చాలామంది ఫెయిల్ అయ్యారు. ఫెయిల్ అయ్యి మళ్ళీ ఇప్పుడు 29, 30, 31లో వయసులో ఉన్న వాళ్ళు కూడా ఈ ప్రిపరేషన్లో కూర్చోన్నారు. మరి కొత్తగా ఈ మధ్య కాలంలో రిలీవ్ అయిన బీటెక్ కుర్రోళ్ళు, లేదా ఈ మధ్య కాలంలో రిలీవ్ అయినటువంటి కాంపిటేటివ్ కుర్రోళ్ళు, I mean degree కుర్రోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉద్యోగం పట్టుకెళ్ళిపోతా ఉన్నారు. ఎందుకు sir, what is the difference between that అంటే, ఇక్కడ సీనియర్స్ ఎవరైతే ఉన్నారో 2018లో ఏదైతే జాబ్ మిస్ అయిందో దగ్గరలో మిస్ అయ్యారు, అప్పుడు ఉన్నటువంటి పుస్తకాలు ఏవైతే ఉన్నాయో మళ్ళీ ఆ పుస్తకాలే చదువుతూ ఉన్నారు, మళ్ళీ ఆ పుస్తకాలే చదువుతూ ఉన్నారు. అయ్యా నేనేమంటా అంటే మీరు అప్డేట్ అవ్వాలన్నా మీరు చదివే పుస్తకాలు కూడా అప్డేటెడ్. నేను NCERT అని చెప్పాను చూసారా, సైన్స్కి NCERT ఎందుకు చదవట్లేదు? మళ్ళా ఎందుకు NCERT చదవట్లేదు? NCERT చదివి విజయం సాధిస్తారు కదా, అట్లా చదవట్లేదు అనమాట. అంటే ట్రెడిషనల్గా చదవడం అలవాటు పడ్డారు. ట్రెడిషనల్గా అంటే ఒకే ప్యాటర్న్ చదువుతా ఉన్నాడు. అయితే ఒక విషయం అండి, 2018లో జరిగిన పేపర్లకి ఇటీవల 2022లో జరిగినటువంటి ఎన్టీపీసీ టెక్నీషియన్స్ ఎగ్జామ్స్ అన్నింటిలో కూడా మీరు ఒకసారి చూస్తే మరి 2018లో అడిగినటువంటి ప్యాటర్న్లో క్వశ్చన్లు ఉన్నాయా? ఆ స్టైల్లో ఉన్నాయా? మ్యాథ్స్ ఇప్పుడు ఎట్లా ఉందండి? మ్యాథ్స్ యొక్క ప్యాటర్న్ మారిపోతూ ఉంది, డెప్త్ కూడా పెరిగిపోతూ ఉంది. మరి క్వశ్చన్స్ యొక్క స్థాయి మారింది, లెవెల్ ఆఫ్ ఆస్కింగ్ మారింది. అంటే మీ ఆలోచన విధానం మారాలి కదా, ఆలోచన విధానం మారడంతో పాటుగా మీ పుస్తకాలు కూడా మారాలి కదా. అంటే అన్నీ అప్డేట్ అవ్వాలా? అప్డేట్ అయితే ఖచ్చితంగా ఈ మొదటి ప్రయత్నంలో విజయం సాధిస్తారు. ఈ కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో అప్డేట్ని పట్టుకుని వెళ్తున్నారు కాబట్టి మొదటి ప్రయత్నంలో సాధించడానికి అవకాశం ఉంది. మరి పాత వారు ఎవరైతే ఉన్నారో పాత స్ట్రాటజీస్ చదవడం వల్ల కాస్త ఫెయిల్ అవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు కూడా కొత్త వాళ్ళని తొక్కుకుంటూ ముందుకు రావాలి. ఎందుకంటే 29, 30, 31 వయసుకు వచ్చేసరికి ఏంటంటే మైండ్ అనేది ఎలా ఉంటుంది అంటే చాలా డిస్టర్బ్డ్గా ఉంటుంది. అండ్ పోటీ ప్రపంచంతో పోటీ పడగలమా లేదా, ఓడిపోతామేమో అని చెప్పేసి ఒక భయం అనేది వెంటాడుతూ ఉంటుంది. ఆ భయాన్ని విడిచిపెట్టి మనం ముందుకు వెళ్ళాలంటే కనుక ఈ కొత్తగా వచ్చినటువంటి ఆస్పిరెంట్స్ అంత తొక్కుకుంటా ముందుకు పోవాలంటే కనుక ఖచ్చితంగా మీరు వాళ్ళంత స్పీడ్గా వాళ్ళతో పాటు అప్డేటెడ్గా మనం చదువుకుంటూ వెళ్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. తర్వాత ఒకవేళ ఈసారి జాబ్ రాకపోతే పరిస్థితి ఏంది? నేను ఒక్క మాట వెరీ క్లియర్గా నేను చెప్తా అండి. ఏంటంటే జాబ్ రాకపోతే అంటే ఎందుకు రాదండి? ఈ స్ట్రాటజీస్ అన్నీ ఫాలో అయిన తర్వాత జాబ్ రాదా? రాకపోవడానికి అవకాశాలు ఉన్నాయా? ఖచ్చితంగా జాబ్ అయితే వచ్చింది, వచ్చి తీరింది కూడా. మరి ఇట్లా రావాలి అంటే ఓకే సార్, ఇక్కడ అప్లై చేసినటువంటి 40 లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి సార్, ఉన్నవే 9,000 ఉద్యోగాలుగా టెక్నికల్ మొత్తం అన్నీ కలిపి అంటే నేనేమంటా అంటే ఎగ్జామ్ రాసే ప్రతి వాడు సిన్సియర్ ఎఫర్ట్తో రాడు. సిన్సియర్గా ఎఫర్ట్ వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగం రావాలని లేదు. ఎందుకంటే ఉన్న ఉద్యోగాల సంఖ్య తక్కువ. మరి ఉద్యోగాల సంఖ్య తక్కువైనప్పుడు ఎట్లా వచ్చేది సార్ అంటే నేనేమంటా అంటే, ఉద్యోగం ఒకవేళ ఈసారి టెక్నికల్ ఉద్యోగం రాకపోతే, if you are not selected, ఈ లిస్ట్లో నువ్వు లేకపోతే, నిజంగా నువ్వు గ్రేడ్ 3కి హార్ట్ఫుల్గా ప్రిపేర్ అయినటువంటి ఆస్పిరెంట్ అయితే ఖచ్చితంగా రానున్న రోజుల్లో కొన్ని వేల సంఖ్యలో రాబోతున్న రైల్వే గ్రూప్ డి ఏదైతే ఉందో, ఇక్కడ నిజంగా నువ్వు ఒక 5 to 10 మార్క్స్లో గ్రేడ్ 3 కానీ గ్రేడ్ 1 కానీ ఏమైనా మిస్ అయ్యే పరిస్థితులు వచ్చినా, లేదా 1 to 2 మార్క్స్లో ఏమైనా మిస్ అయ్యే పరిస్థితులు కనిపించినా, నీ యొక్క ఎఫర్ట్స్ అన్నీ కూడా ఈ గ్రూప్ డిలో కనబడిపోతాయి. ఖచ్చితంగా ఖచ్చితంగా రైల్వే గ్రూప్ డి సాధించి తీరుదాం అనమాట. సో గతంలో కూడా ఏంటంటే రైల్వే గ్రూప్ డి 2019లో జరిగినటువంటి రైల్వే గ్రూప్ డిలో ఫెయిల్ అయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు రియలైజ్ అవుతా ఉన్నారు. అంటే what mistake they had done, ఆ మిస్టేక్ ఏం చేశారనేది వాళ్ళు తెలుసుకున్నారు, రియలైజ్ అయ్యారు. అయితే నేనేమంటా అంటే అవకాశం ఉన్నప్పుడు మాత్రమే మనం యూటిలైజ్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. అండ్ అదేవిధంగా the thing that you are thinking, అంటే ఇక్కడ స్ట్రాటజీ ఏదైతే ఉందో, స్ట్రాటజీ NCERT strategy అని చెప్పినాము. ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి ఒక ఫినామినన్ మనం తీసుకొచ్చినాం. మరి NCERT పుస్తకాలు చదవాలి అంటున్నాం, ఎందుకంటే గతంలో ఈ రైల్వే పేపర్ ప్రిపరేషన్ ఏదైతే ఉందో వాళ్ళు ఏమంటారు, 10th class standards అంటారండి. ఇక్కడ ఆంధ్ర గవర్నమెంట్ లేకపోతే తెలంగాణ గవర్నమెంట్ లేకపోతే ఒడిశా గవర్నమెంట్ తయారు చేసిన పుస్తకాలు కాదు కదా. త్రూ అవుట్ ఇండియా మొత్తం ఏ ప్యాటర్న్ ఫాలో అవుతారండి, ఏ పుస్తకాలని తీసుకొస్తారు? మార్కెట్లో దొరికిన పుస్తకాల నుంచి తీసి క్వశ్చన్లు రాస్తారా? అట్లా లేదు కదా. లేకపోతే మీ ఇన్స్టిట్యూట్స్లో ఇచ్చినటువంటి మెటీరియల్స్లో ఉన్న క్వశ్చన్స్ ఏమైనా రాస్తారా? లేదు కదా. మరి దేని మీద వాళ్ళు డిపెండ్ అవుతారు? దేని మీద డిపెండ్ అవుతారంటే భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం రాష్ట్రాలు 29 రాష్ట్రాలు కూడా ఏ సిలబస్ని అయితే ఫాలో అవుతున్నాయో దాని నుంచి ఇవ్వడానికి అవకాశం ఉంది కదా, అంతే కదా. బేసికల్గా థింగ్ అదే కదా. కాబట్టి the thing you follow is NCERT. NCERT మీరు స్ట్రాటజీకి ఇక్కడ ఆ స్ట్రాటజీ తీసుకొని చదివితే ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంది. అండ్ ఆఖరికి ఒక మాట చెప్తా ఉన్నా, స్ట్రాటజీ ఉండాలి, నోట్ మేకింగ్ ఉండాలి, అన్నిటికన్నా మీకు స్మార్ట్ వర్క్ అనేది అలవాటు అయితే కనుక ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఇప్పుడైనా కానీ మొదటి ప్రయత్నంలో ఉద్యోగం సాధించాలి అంటే మీకు ఇక్కడ మెన్షన్ చేసినటువంటి అన్ని అంశాల పట్ల మీకు పూర్తి స్థాయిలో అవగాహన ఉంటే, అట్లా మీరు సంసిద్ధత అనేది ఉంటే కనుక ఉద్యోగం సాధించడానికి ఎలాంటి అంశం కూడా మీ విజయాన్ని ఆపడానికి అవకాశాలు లేవు. కాబట్టి మారల్ సపోర్ట్ అనేది చాలా అవసరం. అండ్ అదేవిధంగా ఇక్కడ ఉద్యోగం సాధించేదాకా, మీ విజయం సాధించేదాకా 10 మందితో మన యొక్క హార్డ్ వర్క్ కానీ ఇంకోటి ఇంకోటి కానీ మనం we should not discuss it all. ఎందుకంటే విజయం సాధిస్తే నిన్నే చెప్పుకుంటా పోతారు, ఒకవేళ విజయం సాధించకపోతే నీ చుట్టూ ఉండే వాళ్ళే మరొక 1000 మందికి చెప్తారు మరి. కాబట్టి నేనేమంటా అంటే స్మార్ట్ వర్క్ అనేది చాలా అవసరం. మొదటి ప్రయత్నంలో విజయం సాధించాలంటే కనుక మీరు హార్డ్ వర్క్ చేయాల్సిందే. And moreover smart work is very very important. అర్థమైందండి? సో అందరికీ కూడా ఇంకా హార్డ్ వర్క్ చేస్తారని కోరుకుంటా ఉన్నా. అండ్ నెవర్ గివ్ అప్, ఎప్పుడు విడిచిపెట్టొద్దు, సాధించేదాకా పోరాడండి. ఖచ్చితంగా పోరాడితే ఉద్యోగమైనా రావాలా, లేకపోతే అనుభవమైనా రావాలా. అనుభవం వస్తే ఓ టీచర్గా నువ్వు పనిచేసినా, లేకపోతే నీకున్నటువంటి ఆలోచన దానికి నువ్వేం చేసి రేపు పొద్దున ఏ సంస్థ పెట్టుకున్నా నీ జీవితం సెటిల్ అయిపోద్ది అనమాట. లేదా ఉద్యోగం వచ్చిందా and you will be the happy. అర్థమైందండి? సో కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకోండి, హార్డ్ వర్క్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. రైట్ అండి. Thanks and thanks for watching this video. Thank you very much.